హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shivani Sai Kumar. Last వీడియోలో చెప్పాను కదా దుర్గమ్మ కొలుపు చేసుకుంటున్నామని చెప్పేసి గద్దె కడుతున్నాము. ఆ గద్దె లాస్ట్ క్లిప్ మిస్ అయింది, ఈ వీడియోలో చూపిస్తా అన్నా కదా, చూపిస్తా మధ్యలో. ఇక్కడైతే అయ్యగారు వాళ్ళు పుట్టమన్ను తెచ్చారు. పుట్టమన్ను అయితే ఒక సంచిలో పోసి అవి రాళ్ళు లేకుండా అన్ని పగలగొడుతున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళు వచ్చాకనే అందులో సామాన్లోకి వెళ్ళి దీపాంతలు అవి తీసిస్తే నానబెట్టాలని చెప్పారు, మనం ముట్టుకోవద్దన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చాకనే వాళ్ళు తీసిస్తే మేము నానబెట్టేసాము. ఇక్కడ ఈ పూజారి అయితే అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాడు పూజకు సంబంధించి. ఇక్కడ తొట్టె రెడీ చేస్తున్నాడు. నాకు తెలీదు తొట్టె తొట్టె అంటున్నారు వీళ్ళు, కానీ ఎలా ఉంటుంది, ఎలా రెడీ చేస్తారు, అసలు ఎలా చేస్తారు అన్నది నాకు ప్రాసెస్ కూడా ఏం తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇక్కడ వీళ్ళు చేసేదే నేను ఫస్ట్ టైం. మ్యారేజ్ అయిపోయినాక ఇప్పటివరకు వీళ్ళు చేయడం కూడా ఫస్ట్ టైమే. అంటే మ్యారేజ్కి ముందు ఒక 2 ఇయర్స్ ముందు అలా చేశారంట, దగ్గర దగ్గర 7 ఇయర్స్ ఏమో అవుతుంది ఇప్పుడు చేస్తున్నారు. సో నేనైతే ఫస్ట్ టైమే చూడడము. చూస్తున్నారు కదా, ఇలాగనైతే అన్ని తాళ్ళన్నీ కూడా తెంపేసి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా మా వాళ్ళైతే ఇల్లు అంతా కూడా సర్దే పనిలో ఉన్నారు. అంటే అన్నీ సర్దేసిళ్ళు, కానీ ఒక స్టవ్ దగ్గర మాత్రం ఆ స్టవ్ తీసేయమని చెప్పిండు. ఆ స్టవ్ తీసుకొచ్చి వేరే రూమ్లో పెట్టిళ్ళు. ఇక్కడ పుట్టమన్ను అయితే అన్నీ కొట్టేసిండు, నీళ్ళు వేసి తడుపుతుండు. తడిపినాక కాసేపు ఉంచాలంట, వాటర్ అనేది పీల్చుకోవాలంట. కింద వేస్తే ఏంటంటే పుట్టమన్ను తొక్కుల్లో వేయొద్దట, ఎందుకంటే పుట్టమన్ను అంటే కూడా దైవంతో సమానం కదా, అందుకని తొక్కుల్లో వేయకుండా ఇలా సంచిలో వేసి కలుపుతున్నారు. ఇట్లా ఫస్ట్ అయితే నీళ్ళు పోసి మొత్తం కూడా నాననిచ్చిండ్రు, చాలాసేపే నాననిచ్చిళ్ళు. వాళ్ళు ఇంట్లోకి వచ్చి మిగతా పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ మా పెద్ద ఆడపడుచు పిండి దీపాలు చేస్తుంది. 5 పిండి దీపాలు చేయాలంటే వాళ్ళు రావడానికి ముందే వేడి నీళ్ళలో పిండి కలిపి పెట్టేసుకుంది. ఇంకా వాళ్ళు రాగానే చెప్పగానే 5 పిండి దీపాలు అయితే చేస్తుంది. 5 చేస్తారంట. నాకైతే ఈ పిండి దీపాలు చూశాను, టెంపుల్స్లలో చూశాను, కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు. నార్మల్గా ఇంట్లో వాడుకునే దీపాంతలలోనే చేస్తా, కానీ ఎప్పుడు కూడా చేయలేదు. కానీ చాలా మంచిగా చేస్తుంది కదా మా ఆడపడుచు అయితే. నేను తను పిండి కలిపేటప్పుడు చూసిన, జస్ట్ వేడి నీళ్ళు వేసి పిండి కలిపింది, ఇంతే నా ప్రాసెస్ అనిపించింది. కానీ చేయడం కూడా చాలా నీట్గా టైం తీసుకొని మంచిగా చేసింది. ఇంకా ఇక్కడ నేనేమో మామిడాకులు కొంచెం మంచిగా ఉన్నవి తెంపి ఒక 5 5 ఇవ్వమని చెప్పిండు అయ్యగారి చేతికి. అందుకని చెప్పి మంచిగా ఉన్నాయి తెంపి ఇట్లా పెట్టుకుంటా 5 5 అయితే అందిస్తాను. ఇవి ఏం చేస్తున్నారంటే తొట్టెకి కడుతున్నారు. మధ్యలో మా అత్తమ్మ కూడా వచ్చి కొన్ని అందిస్తుంది అనమాట. ఇక్కడ వీడియో తీసేదైతే మా చిన్న ఆడపడుచు, అన్నీ కూడా తనే తీస్తుంది.
అయ్యగారు ఇట్లా తొట్టె రెడీ చేసుకుంటుంటే ఇంకో అతను వచ్చేసి అయితే అమ్మవారికి జొన్న రొట్టెలు 5, ఇంకా బెల్లప్పాలు అంటే అరిసెలు చేస్తారంట. మేమైతే ఈవినింగ్ టైంలో వాళ్ళు రాకముందుకే, అంటే ఈవినింగ్ టైంలోనే చేసి పెట్టినాం. వాళ్ళు రావడం అయితే 11:45 అయింది. నైట్ టైంలోనే చేస్తారంట, 12 దాటినాక 11:45 అయింది. ఇంకా ఇదంతా ప్రాసెస్ చేయడం కూడా 1.5 అవర్ అలా పట్టింది. చాలా టైమే పట్టింది వీళ్ళు ఇవన్నీ నిదానంగా చేసుకునే వరకు. ఇంకా పుట్టమన్ను అదంతా చేసి మంచిగా కలిపి అదంతా చేసే వరకు కూడా చాలా టైమే పట్టింది. ఇక్కడైతే మాకు పసుపు, కుంకుమ, నవధాన్యాలు, పాలు, పెరుగు అన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్లలో వేయమని చెప్పిండు. అందుకని చెప్పేసి అన్నీ కూడా బౌల్స్లలో వేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇక్కడ మట్టి నానినట్టుంది. వాళ్ళు ఇంట్లో ఆ పని చేసుకొని వచ్చి ఇక్కడ మట్టితోనైతే పుట్టమన్ను కోసం, పుట్టమన్ను మట్టి అయితే గద్దె కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు. అయితే ఇందులోకి ఎర్రమట్టి తెమ్మని చెప్పేసి మా వాళ్ళకి చెప్పారంట, కానీ వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. ఇంట్లో చెట్లకు సంబంధించింది ఉంటుంది కదా, ఒక కుండలో మట్టి అలాగే ఉంది. ఇంకా చెట్టు అందులో తులసి చెట్టు ఉండే కానీ అది ప్రజెంట్ అయితే లేదు. అందుకని చెప్పి ఆ మట్టి అయితే వాడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే పుట్టమన్ను అనేది కొంచెం ఇట్లా ఆగకుండా ఉంటుందంట, మళ్ళా ఎర్రమట్టి కలిస్తేనే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అందులో కూడా కొంచెం రాళ్ళు అలా ఉంటే అది పలగొట్టేసి మొత్తం వాటర్ అంతా వేసి మంచిగా అంతా కూడా కలిసేట్టుగా కలుపుకున్నారు. కలుపుకొని ఇలాగా బౌల్స్ లాగా చేసుకొని ఫస్ట్ అయితే స్క్వేర్ షేప్లో వేసిళ్ళు. ఏంటి వీళ్ళు స్క్వేర్ షేప్లో వేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నా. నేను మధ్య మధ్యలో వచ్చి చూస్తున్నా కానీ నాకైతే ఏం అర్థం కాలే, చూద్దాం ఎట్లా చేస్తారా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఈ పూజారి అయితే ఒక 2 స్క్వేర్ షేప్లో వేసుకొని తీసుకొచ్చిండు. మిగతా అంతా కూడా బయట అయినా చేస్తున్నాడు. ఇవి 2 చేసిన తర్వాత ఇక్కడ చూసిల్లు కదా, ఈ గద్దె గుర్తుందా, నిన్న మా వాళ్ళు కట్టిందే. అంటే అత్తమ్మ ఈయన కలిసి కట్టిల్లు కదా, అది మీ లాస్ట్ క్లిప్ మిస్ అయిపోయింది అని చెప్పాను కదా. ఇట్లా గ్లాప్ చేసి సున్నం అది వేసి ఇట్లనైతే రెడీ చేసిళ్ళు. రెడీ చేసినాక అయితే నేను అందులో లాస్ట్ క్లిప్ పెట్టలేదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ స్క్వేర్ షేప్ చేసింది అయితే ఉంది కదా బాక్సెస్ లాగా పుట్టమన్ను, అదైతే ఇలా పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని చాలా వరకు ఇట్లా అదిమినట్టు కొడుతున్నాడు. ఎందుకంటే కింద బండ ఉన్నది కదా, బండ ఉన్నా లేకున్నా కానీ ఇట్లా గద్దె వేసిల్లంటే మంచిగా అతికినట్టు ఉండాలంట. మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఏం డిస్టర్బ్ అవ్వకుండా ఇప్పుడు వేస్తేదే గట్టిగా వేస్తారు. ఇక్కడ అన్నీ కూడా స్క్వేర్ షేప్లో పెట్టి కొంచెం కింది దానికి ఉన్న కింద ఉన్న స్క్వేర్ షేప్ అది దానికన్నా పైంది అయితే కొంచెం చిన్న సైజ్ వచ్చేటట్టుగా చూసుకుంటున్నాడు. ఇంకా దాన్ని చుంచితే ఇరిగిపోతుందేమో అందుకని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది కదా, కత్తితోనైతే ఇట్లా కట్ చేసిండు.
కట్ చేసి దాన్ని నాలుగు దిక్కులా కూడా షార్ప్గా చేసేసి అసలు ఎటు కూడా ఏం పోకుండా మంచిగా చేసేసి పెడుతున్నాడు. ఎంత నిదానంగా చేసిండంటే అంత నిదానంగా చేసిండు. చాలా మంచిగా అనిపించింది. ఇంకా అతను అది చేస్తూనే మాకు ఇంట్లో ఎవరెవరు ఏం పని చేయాలని చెప్పేసి తలా ఒక పని కూడా అప్పచెప్పిండు. ఇంట్లో ఏమేమి చదిరేటివి ఉంటాయి అన్నీ కూడా గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు చేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది కదా, తనకు కూడా కొన్ని కొన్ని మర్చిపోయిందంట. ఇంకా నాకు అసలే తెలియదు. అందుకని చెప్పేసి అది ఇక్కడ పెట్టండి, ఇది తేండి, అది తేండి అని చెప్పి చెప్తున్నాడు. అంత నైట్ అయినా కానీ పిల్లలు కూడా పడుకోకుండా అది చేస్తుంటే చాలా ఉత్సాహంతో అసలు నిద్ర అనేది లేదు ఎవరికి కూడా. ఇక్కడైతే చూడండి, పుట్టమన్ను అలా చేశాక మధ్యలో ఒక హోల్ లాగా చేసి అందులో ఒకటి ఎగ్గు పెట్టిండు. ఎగ్గు పెట్టేసి ఇంకా మా వారిని అయితే ముత్యం పగడం తీసుకొచ్చిళ్ళు కదా, ఆ ముత్యం పగడం దేవతకి దండం పెట్టుకొని అందులో వేయమన్నాడు. అందులో వేసినాక ఇంకా పసుపు కుంకుమ కూడా వేయించిండు వారితోనే. ఇంకా తర్వాత ఆ హోల్ అనేది క్లోజ్ చేసిండు. అంటే నేను అప్పుడు చూడలేదు, వీడియో తీసేది మా చిన్న ఆడపడుచు కదా, నేనైతే చూడలేదు. ఇప్పుడు చూసినాక నేను వీడియో ఎడిటింగ్ అప్పుడు చూసినాక తెలిసింది అందులో ఎగ్ పెట్టిల్లు అని చెప్పేసి. కాకపోతే ఆ ఎగ్ అలానే ఉంటుందా అన్నది ఉంటుంది కావచ్చు, మరి అది డిస్టర్బ్ చేయొద్దు అని అంటే అది అందులోనే ఉంటుంది కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ గద్దె అంటే నేను ఏదో ఇట్లా స్టూల్ లాగా అట్లా చేస్తారేమో మట్టితోని అని చెప్పి అనుకున్నా. కానీ ఈ పూజారి అయితే ఎట్లా చేస్తున్నాడంటే సింహాసనం ఉంటుంది చూడండి, సింహాసనం టైప్లో చేస్తున్నాడు. కొంచెం మట్టి అప్పుడే పచ్చిది కదా, అందుకని తొందరగా ఆగట్లేదు. కొంచెం గ్యాప్ తీసుకుంటూ నెమ్మదిగా చేస్తూ అయినా కానీ అటు ఇటు తడుముకుంటూ మంచిగా ఆగేటట్టుగా చేస్తున్నాడు. ఇట్లా వెనకకి వాళ్ళలాగా నిలబెట్టి దాన్ని కొంచెం ఇట్లా ఘాట్లు లాగా పెట్టి అదొక డిజైన్ లాగా చేసేసిండు. పర్లేదు, ఒక సింహాసనం టైప్ లాగానైతే అనిపించింది. మొత్తం కంప్లీట్ అయిపోయినాక సింహాసనం లాగానే ఉంది. ఇప్పుడైతే సగమే అయింది కదా, కంప్లీట్ అయిపోయినాక మాత్రం మంచి సింహాసనం లాగా తయారైపోయింది. కానీ అమ్మవారి గద్దె అని అంటారు కానీ సింహాసనం అనరు, ఎందుకో నాకు తెలియదు. కానీ అమ్మవారి గద్దె చేస్తున్నాడు అయ్యగారు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇక్కడ మొత్తం అలంకరణకు అయితే చాలా టైమే పట్టింది. ఇక్కడ ఇంకో అతను వచ్చేసి తొట్టె కడుతున్నాడు. తొట్టె అలంకరణ కూడా చాలా ప్రాసెస్సే ఉంది, అందుకని చెప్పేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసేసిన. ఇక్కడైతే నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మళ్ళీ తొందరలోనే అప్లోడ్ చేస్తా. మీరైతే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం కొలుపు దుర్గమ్మ వారి కొలుపు అయితే మొత్తం తీయనీకి వీలు కాలేదు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెమైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే సగం పార్ట్ వరకు అయితే తీసిన, అదైతే అప్లోడ్ చేస్తా కొలుపు కూడా ఎలా చేసిల్లు అన్నది. ఇంకా మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.